ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సీట్ల సర్దుబాటుపై చంద్రబాబు గారి నివాసంలో చర్చలు కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. బీజేపీ జనసేనకు కేటాయించే సీట్ల సర్దుబాటుపై డిస్కస్ చేస్తున్నారు. బీజేపీ నేత సీఎం రమేష్ చంద్రబాబు గారి నివాసానికి చేరుకున్నారు. ఇప్పటికే విశాఖ పార్లమెంటు స్థానం ఆశిస్తున్న బీజేపీ వెనక్కి తగ్గడం లేదు. మరోవైపు నిన్న సాయంత్రానికి బీజేపీ రెండో జాబితా ప్రకటించే ఛాన్స్ ఉండడంతో సీట్ల సర్దుబాటుపై స్పీడ్ పెంచింది టీడీపీ. చంద్రబాబు గారి నివాసంలో దాదాపు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సుదీర్ఘంగా చర్చలు సాగాయి. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చిన విషయం తెలిసిందే. పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటుపై చర్చిస్తున్నారు. పొత్తులో భాగంగా టీడీపీ ఆఫర్ చేసిన కొన్ని సీట్లపై బీజేపీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. విశాఖ పార్లమెంటు స్థానం కోసం బీజేపీ పట్టుబడుతోంది. అక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా భరత్ ఉన్నారు. ఈ నేపథ్యంలో అనకాపల్లి స్థానాన్ని తీసుకోవాలని బీజేపీని కోరుతున్నారు చంద్రబాబు గారు. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఢిల్లీ పెద్దలతో మాట్లాడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. janasena పవన్ కూడా పార్లమెంటుకు పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కాకినాడ లోక్సభ, పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయాలని ఓ నిర్ధారణకు పవన్ వచ్చినట్లు తెలుస్తోంది. కొన్ని అసెంబ్లీ సీట్ల విషయంలోనూ చర్చ నడుస్తోంది. కైకలూరు, రాజమండ్రి, శ్రీకాళహస్తి, మదనపల్లి, కదిరి స్థానాలకు సంబంధించి చర్చలు జరుగుతున్నాయి. కైకలూరు, గుంటూరు వెస్ట్, శ్రీకాళహస్తి, కదిరి, మదనపల్లి అసెంబ్లీ సీట్ల కోసం బీజేపీ పట్టుబడుతోంది. ఇక ఇదిలా పవన్ కళ్యాణ్ గారి గురించి తాజాగా ఏపీ బీజేపీ చీఫ్ Purandeswari గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ పర్సన్. ఆయన ప్రస్తుతం రాజకీయాల్లో రాణిస్తున్నారు. ప్రజల కోసమే ఆయన టీడీపీతో బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు. మోడీ గారి ఆశయం ఒకటే, పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయడం. అందుకే ఈ పొత్తులు అంటారట Purandeswari గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.